Audio Jungle.
ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు ముందుగానే కేరళను తాకనున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే విస్తరిస్తున్న ఉపరితల ద్రోణి కారణంగా వాతావరణంలో భారీ మార్పులు రానున్నాయి. రోజురోజుకూ పెరుగుతున్న ఎండల నుంచి రిలీఫ్ లభించనుంది. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఎండలు భారీగా పెరిగిపోయాయి. అత్యధికంగా నలభై నాలుగు నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటోంది. మరోవైపు వడగాలులు తీవ్రమవుతున్నాయి. ఈ రెండింటికి తోడు ఉక్కపోతతో జనం అల్లాడుతున్నారు. ఈ క్రమంలో ఐఎండీ నుంచి చల్లని వార్త అందింది. ఏపీలోని ఈ జిల్లాల్లో రానున్న ఐదు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడనున్నాయని ఐఎండీ వెల్లడించింది. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడనున్నాయి. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో పిడుగులు పడే ప్రమాదం లేకపోలేదు. అందుకే ఆరుబయట, పొలాలు, చెట్ల కింద, టవర్ల కింద ఉండవద్దని విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరిస్తోంది. రేపటి నుంచి ఐదు రోజులు రాష్ట్రంలో భారీ వర్ష సూచన ఉంది. రాయలసీమలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. ఇక కోస్తాంధ్ర, యానాం ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, అల్లూరి అల్లూరి.